గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను ఎదుర్కోవాలి అన్నా, ఆ పరిపాలన మీద ప్రతిపక్షాలు కానీ విపక్షాలు కానీ ఏమైనా విమర్శలు చేయాలి అన్నా వాళ్ళు ఎంచుకున్నటువంటి ఒకే ఒక అస్త్రం ఏంటి అంటే తప్పుడు ప్రచారం, విష ప్రచారం, దుష్ప్రచారం. ఈ అస్త్రాలు తప్ప వాళ్ళకు వేరే ఏమీ లేవు. అందుకని చెప్పి ఈ ఎన్నికల్లో కూడా ఏ అస్త్రాన్ని బయటకు తీసి ముందుకెళ్లాలో వాళ్ళకు క్లారిటీ కూడా లేకుండా పోయింది. క్లారిటీ కూడా లేకపోయింది. అన్నీ తప్పుడు ప్రచారాలే. ఎటు మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఏది వస్తే అది పంపిద్దామని చెప్పి దానికి కౌంటర్గా కూడా సోషల్ మీడియాలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి అన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. అండ్ పోలింగ్ ముగిసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఏమంటారు, అటువంటి అస్త్రాలను అయితే, అస్త్రం అంటారు దాన్ని, అటువంటి చెత్తనైతే వదిలిపెట్టట్లేదు. తాజాగా విశాఖపట్నం దగ్గర ఇద్దరు పక్కన పక్కనున్న ఇద్దరు ఇల్లు, ఇద్దరు ఇంటోటోళ్ళు కొట్టుకొని ఒక ఆమెకు గనక గాయాలైతే ఫోటోలను షేర్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు టీడీపీకి ఓటు వేసింది అని చెప్పి వైకాపా గూండాలు ఏకంగా వైసీపీ గూన్స్ అట బరితెగించేశారు. పోలీసులు ఏం చేస్తున్నారు, ఇంతగానం కొడతారా ఒక మహిళను, ఈ అరాచకత్వం ఏంది, టీడీపీకి ఓటేసిందని చెప్పి ఇట్లా చేస్తున్నారని చెప్పి నోటికి వచ్చింది రాసుకుంటూ పోయి ట్వీట్ చేశారు. పోలింగ్ అయిపోయినా కూడా సారు మారలేదు, చంద్రబాబు మారలేదు. సో విశాఖపట్నం పోలీసులు చంద్రబాబు గారికి ఒక బిగ్ స్లాప్ కౌంటర్ ఇచ్చారు. ఏంటండి ఇటువంటి ప్రచారం చేయడం, అసలు ఆ ఇద్దరిళ్ళ మధ్య ఎప్పటి నుంచో ఇష్యూస్ ఉన్నాయి, ఎవరికి అసలు రాజకీయంతో సంబంధమే లేదు, వాళ్ళకు ఎప్పటి నుంచో ఇష్యూస్ ఉన్నాయి, రెగ్యులర్గా వాళ్ళు కొట్లాడుకుంటూనే ఉంటారు. ఈసారి కూడా వాళ్ళ పర్సనల్ ఇష్యూస్కి సంబంధించి వాళ్ళు కొట్లాడుకున్నారు, కొట్లాడుకొని ఇద్దరు రెండింటిలో కొట్టుకున్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టాం, హత్యాయత్నం కేసులు కూడా పెట్టాం, రిమాండ్కు కూడా తరలించాం వాళ్ళను. అసలు ఇక్కడ జరిగిందేమో పర్సనల్ కొట్లాట, మీరేమో పొలిటికల్ అంటారు, ఎవరు వాళ్ళకి సంబంధం ఏముంది, ఇలాంటి ప్రచారం చేయడం పద్ధతి కాదు అని చెప్పి విశాఖపట్నం పోలీసులైతే చంద్రబాబు గారిని మెన్షన్ చేసుకుంటూ మరీ, తన పేరు మెన్షన్ చేసుకుంటూ మరీ స్లాప్ ఇచ్చారు. ఏమిస్తే ఏముంది, ఒక మారాలి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా ఒక లీడర్గా ఒక క్రెడిబిలిటీని కాపాడుకోవాలంటే కొంతవరకు అయినా కూడా నిజాలు మాట్లాడాలి. మరి ఎందుకు వీళ్ళు ఈ విధంగా అర్థమే కాదు, ఎందుకు ఇంత దారుణమైన తప్పుడు ప్రచారం?